ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఈ అన్వేష్ ఎవరైతే ఉన్నారో నిజంగా ఒక రకంగా యాట్సాప్ అనే చెప్పాలి. ఎందుకనంటే సాధారణంగా ఏ తల్లిదండ్రులైనా ఏమంటారు, ఒరే పక్కోడు గొడవ మనకెందుకురా, నీ పని నువ్వు చేసుకో, వాడు ఎలా పోతే మనకెందుకు, మనం సంపాదించుకుంటున్నామా లేదా అని ఈ రకంగా చెప్తారు. మనకు డబ్బులు వస్తున్నాయి, మన పని మనం నిదానంగా చేసుకుని వెళ్ళాలి, ఒకరి విషయాల్లో మనం కలగజేసుకోకూడదు, ఎవరితోనూ గొడవలు పెట్టుకోకూడదని ఇలా తల్లిదండ్రులు ఎవరైనా చెప్తారు పిల్లలకి. అయితే ఈ అన్వేషు ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద వాళ్ళ గురించి ప్రతి విషయాన్ని ఈ రోజున పబ్లిక్లో ఈ రకంగా చెప్పి ఇది జరుగుతున్న విషయం అని జనాలకు చెప్తూ ఉంటే కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా కూడా రేపు తన లైఫ్ ఏంటి, తన తన అసలు జనాల్లో ఫ్రీగా తిరగలడా, ఇప్పుడు తన మీద ఎంతమంది కోపంగా ఉంటారు, రేపు తనని ఎవరేం చేస్తారు అన్న భయం అయితే ఉంది. ఇప్పుడు అందరికీ కోపం ఏంటి, మాతో ఇన్ని రోజులు మంచితనంగా మాట్లాడి మా ఫోన్ రికార్డులన్నీ రికార్డు చేసి ఇలా పబ్లిక్లో పెడతాడా, మమ్మల్ని ఈ రకంగా డ్యామేజ్ చేస్తాడా అని కోపం అయితే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. తను జనాల్లోకి వచ్చి ఫ్రీగా తిరిగే పరిస్థితి అయితే కొంచెం డౌట్ అనే చెప్పాలి. ఎందుకు ఇప్పుడు అంతా నెగిటివ్ అయిపోయింది తను ఈ రకంగా బయట పెడుతున్నారని. ఇప్పుడు ఆ అబ్బాయి ఇలా వివరంగా అన్నీ చెప్పడం వల్ల చాలామందిలో కొంచెం జ్ఞానోదయం అయితే అయ్యింది. అమ్మో బెట్టింగ్ యాప్స్లో ఈ రకంగా ఉంటాయా, అందుకే నా వీళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, ఇంకొకసారి దీని జోలికి వెళ్ళకూడదు అని ఆలోచన అయితే కొంతమందిలో వచ్చింది. చాలామంది తెలుసుకున్నారు, అమ్మ మాకు ఇన్ని రోజులు తెలియదన్నా ఇన్ని ఇన్ని లొసుకులు ఉంటాయని, వాళ్ళకి ఇన్ని కోట్లు కోట్లు ప్రమోషన్కే ఇస్తుంటే మరి మా సొమ్ము ఎంత దుబ్బారా అని ఈ రోజున పాపం అర్థమవుతున్నాయి. ఇది అసలు తీగలాగితే డొంక కదిలినట్టు ఇవన్నీ కనెక్షన్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఈ పిచ్చి జనాలు లక్షలు లక్షలు పెట్టి ఏ రకంగా మోసపోయారని అనేది పాపం అన్నీ వివరంగా చెప్తానే ఉన్నాడు. కానీ కొంతమందిలో అయినా మార్పు అయితే వచ్చింది, కానీ తన ప్రాణాలకు రిస్క్ తీసుకున్నాడు. ఇప్పుడు ఇంతమంది శత్రువులు అయ్యారు చూడండి, ఇప్పుడు ఆ అబ్బాయికి ఎంతమంది శత్రువులు అయ్యారు చూస్తే ఏమన్నా చిన్న చిన్న వాళ్ళ, అందరూ పెద్దవాళ్లే. ఇంటి పక్కన ఒక ఆయన ఉండేవారు, ఒకలా చక్కగా ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు ఉంటారు. అతను ఏదో ఇలాగే జాబ్ చేస్తున్నానని చెప్పేసి ఎప్పుడు చూసినా ల్యాప్టాప్ ముందేసుకుని ఏదో పని చేస్తూ ఉంటాడు, ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటాడు, బయటికి ఉద్యోగానికి ఎక్కడికి వెళ్ళడు. ఏం పని చేస్తున్నాడంటే ఇంట్లోంచే చేస్తున్నాడని చెప్తూ ఉంటారు. మరి ఏం పని అనేది అక్కడ కొంచెం ఊర్లో అనేసరికి ఎవరు అంత పట్టించుకోరు కదా, ఏదో చేస్తున్నాడులే ల్యాప్టాప్ ముందేసుకున్నాడు కదా అని అనుకునేవారు. ఇంతకీ అతను ఆడేదంట ఇవే బెట్టింగ్ యాప్సే ఆడుతూ ఉంటాడంట ఇంట్లో కూర్చుని. కానీ డబ్బులు వస్తూ ఉంటాయి అతనికి, ఎందుకంటే కొంచెం కొంచెం పెడతాడు అనుకుంటా వస్తూ ఉంటాయి. అయితే భార్యకి తెలుసు, వీళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలుసు, కానీ ఎవరు బయటికి చెప్పుకుంటారండి మా ఆయన ఇలా బెట్టింగ్ యాప్స్ ఆడతాడు, పెకాట్లాడతాడని ఏ భార్య బయటికి చెప్పుకోదు కదా. తాను కూడా ఇప్పుడు మొగుడు ఇలా డబ్బులు సంపాదిస్తుంటే నాలుగైదు సార్లు డబ్బులు రాగానే ఏమనుకుంటుంది, అబ్బా బాగానే వస్తున్నాయిలే అని భార్య కూడా ఏమనదు, ఎందుకంటే వస్తున్నాయి కదా అని. అదే ఎప్పుడన్నా పోయాయి అని అంటే మాత్రం గొడవ వేసుకుంటారు. అలాగే ఇప్పుడు అతనికి డబ్బులు వస్తూ ఉన్నట్టున్నాయి, ఈ భార్య ఇంట్లో తల్లి ఎవరు ఏమనరు. వాళ్ళ తల్లి అంటూ ఉన్నది, మా అబ్బాయికి ఉద్యోగం మా అబ్బాయికి ఉద్యోగంలో పై డబ్బులు బాగా వస్తాయి, కమిషన్లు వస్తాయి, పై డబ్బులు వస్తాయని ఇలా చెప్తూ ఉంటుంది ఆ ముసలావిడి. అంటే ఆవిడకి అంత తెలియదు కదా ఇవి ఆడేదని, డబ్బులు పైన మా అబ్బాయికి బాగానే వస్తాయి, మా అబ్బాయికి బాగానే వస్తాయని ఇలా అందరి దగ్గర చెప్తూ ఉంటుంది అనమాట. అసలు విషయం ఏంటనేది తెలీదు. ఇప్పుడు తీరా రహస్యంగా ఈ మొగాళ్ళు చెప్పుకుంటూ ఉంటారనమాట, ఆడింట్లో కూర్చుని ఇదే పని చేసేది, బెట్టింగ్ యాప్స్లు ఇవి అవి పేకాట్లు ఆడుతూ ఉంటాడని. ఊర్లో పేకాట్లే అంటారు కదా, ఈ పేకాట్లు ఆడతాడు, గేమ్స్ ఆడతాడని ఇలా చెప్పుకుంటూ ఉంటారనమాట. కానీ అతను సంపాదించే పోనీ సంపాదిస్తున్నాడు, ఏమైనా దాచుకుంటున్నాడా? ఏమీ దాయడు. పిల్లలకి ఎప్పుడు చూసినా అడిగినవన్నీ బయట ఫుడ్లు కొనిపెడతా ఉంటాడు. పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు. ఇంట్లో భార్య వంట చేసినా కూడా తినడం మానేసి బయట నుండి ఫుడ్ తెప్పించుకుంటూ ఉంటాడు. అంటే ఆ డబ్బు కష్టపడిన డబ్బు అయితే నిలుస్తుంది, కష్టపడిన సంపాదన అయితే ఇంట్లో భార్య వండింది తినాలని అనిపిస్తుంది. ఈ ఫ్రీగా వచ్చిన డబ్బులు కష్టం విలువ ఏం తెలుస్తుంది చెప్పండి? ఇలా జల్సాలకు ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు అనమాట. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ కాలేజీకి వెళ్ళే కొడుకున్నాడు, స్కూల్కి వెళ్ళే అమ్మాయి ఉంది. ఆ పిల్లలు ఏది అడిగితే అది, బొమ్మలు కానీ లేదంటే మంచి కాస్ట్లీ డ్రెస్సులు కానీ, ఇంకా ఇంకా ఏది పిల్లలు అడిగితే అది. ఆ వయసు పిల్లలు తినే ఫుడ్ విషయం అయితే ఇంకా చెప్పక్కర్లా, ఏదంటే అది కొనేస్తాడు. రూపాయి ఎక్కడన్నా దాస్తున్నాడా చెప్పండి? దాయడు. మళ్ళీ ఆయనకు తోడు డ్రింకింగ్ అలవాటు, ఆ ఇష్టం వచ్చినట్టు ప్రతిరోజు తాగుతూనే ఉంటాడు, ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చుంటాడు. అలాగే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ విషయానికి వస్తే ఇంకా మామూలుగా చెప్పక్కర్లే, అందరికీ ఈయనే ఖర్చు పెడతా ఉంటాడు అన్నిటికీ. బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నలుగురిని వేసుకుని అందరికీ ఈయనే ఖర్చు పెడుతూ ఉంటాడు. నువ్వు కష్టపడే సొమ్ము అయితే ఆ రూపాయి దాచుకోవాలన్న ఆలోచన ఇతనికి వస్తుంది. అది అది కష్టపడిన సొమ్ము కాదు కదా, ఫ్రీగా వచ్చిన సొమ్ము అయ్యేసరికి ఇష్టం వచ్చినట్టు ఖర్చు ఖర్చు పెట్టేస్తూనే ఉంటాడు. ఎలా వచ్చింది అలాగే పోతుందని అంటూ ఉంటారు కదా, ఆ టైప్ అనమాట. ఇంతవరకు ఒక రూపాయి దాచింది కూడా లేదు. వాళ్ళ అమ్మ చెప్తానే ఉంటుంది, మా అబ్బాయికి పైన బోల్డు డబ్బులు వస్తాయి, ఒక రూపాయి కూడా దాచుకోడు, ఇగో ఈ రకంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు, రేపు ఆడపిల్ల ఉంది వెనకాల బోల్డు ఖర్చులు ఉంటాయి కదా, దాచుకుందామన్న ఆలోచన లేదని వాళ్ళ అమ్మ ముసలమ్మ పాపం తిడుతూ ఉంటుంది. ఈయన చేసే వ్యవహారం అంతా ఇది. ఏ రోజు వస్తున్నాయో ఏ రోజు పోతున్నాయో తెలియదు, కానీ డబ్బులు మాత్రం చిల్లర చిల్లరగా ఇలా ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు. ఏది అవసరానికి దాచుకోడు. పోనీ వాళ్ళకి ఇల్లు కూడా మామూలుగా చిన్న ఇల్లు ఉంది, పోన్లే ఈ డబ్బు అంతా దాచుకుని పోనీ ఇల్లు అన్న కట్టుకుందాం అని అనుకుంటాడా? అసలు అది కూడా చేయడు. ఇంట్లో ఏమీ మంచి వస్తువులు కూడా, కాస్ట్లీ వస్తువులు ఏమీ ఉండవు. అంతా ఈ తాగుడికి, ఈ జల్సాలు, ఈ పిల్లల ఖర్చులకి వీటికి ఖర్చు పెట్టేస్తాడు అనమాట. ఫ్రెండ్స్కి నలుగురిని వేసుకుని తిరగడానికి ఇవే ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు. సరే కదా, ఎలా వచ్చిన సొమ్ము అలాగే పోతుంది. అదే మనం కష్టపడిన రూపాయి అనుకోండి, దాన్ని జాగ్రత్త పెట్టుకుని అమ్మో ఇది అవసరమా కాదా, ఇది ఇప్పుడు ఖర్చు పెట్టాలా వద్దా, లేదా ఈ డబ్బులు దీనికోసం ఉంచాలి, వెనకాల ఆడపిల్ల ఉంది, రేపు చాలా ఖర్చులు ఉంటాయి అన్న ఆలోచన వీళ్ళకు ఉంటుంది. చూ ఎప్పుడైనా సరే ఇలా అన్యాయంగా వచ్చే సొమ్ము కోసం, ఈ ప్యాకెట్లాడే సొమ్ము కోసం ఆశపడ్డామనంటే బతుకులు ఇలాగే అయిపోతాయి. కొన్ని రోజులకి ఏమో ఇప్పుడు ఫస్ట్ కొంచెం పెడుతున్నాం కదా అని తిరిగి వస్తున్నాయి కదా అని ఇలా ఇలా పెట్టి ఈ మనసు ఏమవుతుంది, రేపొద్దున వేలల్లో దల్లా లక్షల్లోకి వెళ్తుంది. అలా లక్షలు ఒకటేసారి పెట్టారని అంటే ఒకసారి టప్మని ఎగిరిపోతాయి. ఇప్పుడు చాలామంది కుటుంబాల్లో జరిగిన విషయం అదే కదా, అలాగే ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఆలోచన లేకుండా వస్తున్నాయని పెట్టి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ మనం చెప్తే వినరు.
మీరు అనుకుంటారు కానండి, మనం చెప్తే చాలామంది వినరు. ఎప్పుడన్నా తాగేవాడిని చూడండి, నువ్వు తాకరా బాబు ఆరోగ్యం పాడవుతుంది, ఎందుకు గొడవలు పెడుతున్నావు, నువ్వు తాగొద్దు అని చెప్పండి. రెండోసారి వాళ్ళు మాట్లాడరు, వాళ్ళ కోపం వచ్చేస్తుంది. మనం తాగొద్దు అని అన్నామంటే వాళ్ళ కోపం వచ్చేస్తుంది, ఆ మాట వాళ్ళకి నచ్చదు తాగొద్దు అని అంటే. అదే ఇప్పుడు ఏ ప్యాకెట్లు ఆడేవాడిని కూడా నువ్వు ఆడొద్దురా అంటే మాంతాడా చెప్పండి, మనకు తెలియకుండా చేస్తాడు. ఇంతకుముందు ఇళ్లల్లో కూర్చుని ఎక్కడెక్కడో రహస్యాలుగా ఎక్కడెక్కడో ఊరు చివరో లేకపోతే లోపల ఇళ్లల్లో కూర్చుని ఆడేవారు ఎవరికి తెలియకుండా. కానీ ఇప్పుడు ఈ ల్యాప్టాప్లు వచ్చాక వీడు ఉద్యోగం చేస్తున్నాడో తెలియదు, వీడు ఏదన్నా సంపాదిస్తున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, ప్యాకెట్లు ఆడుతున్నాడో తెలియదు. ఇప్పుడు ఒక ఇదొక అఫీషియల్ అయిపోయింది. చూసేవాడికేమో ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడని గొప్పగా చెప్తున్నారు, చేసే పనులేమో ఈ పేకాట పనులు అనమాట. ఇలా అయిపోయింది. కాబట్టి ఏం జరుగుతుందనేవి లోపల లోపల రహస్యంగా జరుగుతున్నాయి కానీ బయటికి ఏమీ తెలియట్లేదు. ఇప్పుడు ఈ అన్వేష్ చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో చాలా మంచి పనే, కాకపోతే తన జీవితం రిస్క్లో ఉంది. రేపొద్దున తనకి శత్రువులు ఎంతమంది తయారయ్యారో చూడండి. ఇప్పుడు ఈ రోజున తన జనాల్లో పబ్లిక్గా వచ్చి వాళ్ళ ఊర్లో తిరగలడా? ఆ పరిస్థితి లేదు. అందరూ కసిగా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే అందరూ పెద్ద పెద్ద వాళ్ళే వెనకాల, మా పరువు తీసావా, మమ్మల్ని ఈ రోజున పబ్లిక్లో పెట్టావా, మమ్మల్ని ఈ రకంగా డ్యామేజ్ చేసావా అని ఇప్పుడు ప్రతి ఒక్కరూ పగ మీద ఉన్నారు. ఇప్పుడు తన పరిస్థితి కూడా ఆలోచించుకోకుండా ఈ రకంగా వివరంగా అన్నీ చెప్తున్నాడు అని అంటే జనాల్లో కొంచెం అవగాహన రావాలనే కదా. చెప్పినందుకు కొంతమంది అయినా మార్పు వస్తుంది, కొన్ని జీవితాలైనా బాగుపడతాయి అన్న ఆలోచనతోనే కదా చెప్తున్నాడు. ఎవరు కూడా రిస్క్ తీసుకోరు కదండి. ఇప్పుడు ఎవడి పని ఆడు చేసుకుంటాడు ఈ రోజుల్లో. ఎందుకు మన పక్కోడి గురించి మనకెందుకులే, మన పని బాగుందా లేదా అని ఈ రకంగా ఆలోచించుకుంటారు. కానీ ఇలా ఒక పబ్లిక్లోనూ ఈ రకంగా ఒకరి గురించి ఒకరు ఇలాగా పెద్ద పెద్ద వాళ్ళ గురించి మెయిన్ ఈ రకంగా చెప్పడం అని అంటే కొంచెం సాహసం చేసినట్టే అని అనిపించాలి. ఆయన చేసింది మంచి పనే, కానీ ఇది ఎన్ని రోజులు నడుస్తుంది, అసలు ఇది ఎంత దూరం వెళ్తుంది, ఎక్కడి వరకు ఏం చేయగలరు, ఇది అసలు స్టాప్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు కదా వెనకాల ఉన్నది, వాళ్ళు ఏముంది మా బోల్డ్ కోట్లు ఉన్నాయి కాబట్టి మంచి మంచి లాయర్లు పెట్టుకుంటారు, మేనేజ్ చేసుకుంటారు, లాజిక్లు మాట్లాడతారు, ఏదో రకంగా బయటపడిపోతారు. కానీ ఈ ప్రశ్నించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎప్పుడైనా సరే ప్రశ్నించే వాళ్ళు చెడ్డవాళ్లే అవుతారు. ఎవడన్నా తప్పు చేస్తున్నాడని అంటే ప్రశ్నించాడంటే వాడు ఇంకా నెగిటివ్ అయిపోయినట్టే, వాడిని ఇంకా పది కళ్ళు వాడి మీద ఉంటాయి, వాడిని వాడిని బతకనివ్వరు, ఏదో రకంగా తొక్కాలనే చూస్తారు. ఇప్పుడు ఇతని పరిస్థితులు కూడా అంతే. ఏది ఏమైనా కూడా తన తన ప్రాణాలకి భయం ఉన్నా కూడా ఈ రకంగా ఉన్న నిజాయితీగా అన్ని విషయాల్ని బయట పెడుతున్నాడంటే కొంతమంది జనాలైనా మార్పు అనేది రావాలి. అమ్మో ఈ దీని వెనకాల ఇన్ని లొసుకులు ఉన్నాయా, అందుకే వీళ్ళకి ఇన్ని ఇన్ని కోట్లు వస్తున్నాయా, మనం ఇక్కడ నుండి దీని జోలికి పోకూడదని కొంతమందిలో అయినా మార్పు రావాలి. అప్పుడు కొన్ని కుటుంబాలైనా బాగుపడతాయి. కానీ ఏది ఏమైనా కానివ్వండి, ఈ రోజు ఈ విషయం మర్చిపోయినా, ఈ కేసులు గొడవ పక్కదారి పట్టినా కూడా ఆ అబ్బాయికి రిస్క్ అనేది ఉంది. అలా వాళ్ళు వాళ్ళు ఎన్ని కొట్టుకున్నా ఏం చేసుకున్నా కూడా అది ఏం జరుగుతుంది అనేది లాస్ట్ వరకు మనమైతే అలా చూస్తూ ఉండాలి. కానీ నష్టపోయింది మీరు కాబట్టి ఈ రోజున మీకు రూపాయి ఇచ్చేవాళ్ళు ఉండరు. ఇప్పుడు అక్కడ ఎన్ని కేసులు జరిగి ఎన్ని జరిగినా కూడా మీ పోయిన డబ్బులు ఎవరన్నా తీసుకొచ్చి ఇవ్వగలరా? ఇవ్వలేరు. అలాగే పోయిన ప్రాణాలను తీసుకొచ్చి ఇవ్వగలరా? ఇవ్వలేరు. అంటే మార్పు ఎవరిలో రావాలి? మన జనాల్లోనే రావాలి. అమ్మో మన వల్ల వీళ్ళందరూ కోట్లు సంపాదిస్తున్నారు, అసలు దీని జోలికి మనం వెళ్ళకూడదు, ఇదంతా గ్యాంబ్లింగ్, ఇదంతాను మన డబ్బులే పోతాయన్న ఆలోచన ఈ మీలో రావాలి, ముందు జనాల్లోనే మార్పు రావాలి. కాబట్టి తెలుసుకోండి. ఇన్ని రోజులు తెలియక చేశారేమో, కానీ ఇక నుంచైనా ఏంటి అనేది మనకు కొన్నన్న ఎవరో ఒకరి ద్వారాగా మనకి మంచి చెడు ఏంటనేది తెలుస్తుంది. కాబట్టి ఇక నుంచైనా కొంచెం జాగ్రత్త పడండి. ఈ ఇలాంటి ఆటలకి మీరు అలవాటు పడ్డారని అంటే అదొక వ్యసనంలాగా, రోజు తాగకపోతే ఎలా ఉంటుందో అలాగే ఇది ఆడకపోతే ఆ స్థాయికి వచ్చేస్తారు. కాబట్టి కొంచెం ఆలోచించుకొని మీరు కష్టపడిన సొమ్ముని పాడు చేసుకోకండి. లేదంటే ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ సంపాదించుకొని ఫ్యామిలీని నడుపుకోవచ్చు. అంతేగాని ఇలాంటి ఆటల్లో మీరు కష్టపడిన సొమ్మును పెట్టి పోగొట్టుకొని తర్వాత బాధపడి మీ ప్రాణాలు తీసుకోవడం ఇలాంటివి ఎవరూ చేయకండి. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఆ అబ్బాయి చేసేది సాహసం అనే చెప్పాలి. ముందు ఈ ఈ కేసులు ఎంత దూరం వెళ్తాయన్న విషయం పక్కన పెడితే తన లైఫ్కి ఎంత రిస్క్ ఉందనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. అది ప్రతి ఒక్కరికి అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి. కానీ కొంచెం తెలుసుకోండి, మన కోసం చేస్తున్నాడు కదా, ఇందులో ఉన్న మంచి చెడ్లు ఏంటనేది సొసైటీకి చెప్తున్నాడు కదా అని ఒక్కసారి ఎవరికి వాళ్ళే అర్థం చేసుకొని వీటి జోలికి వెళ్ళకండి. అలా ప్రమోషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వల్ల వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించారో అలాంటి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.